ఒకప్పుడు ఒక పెద్ద నది పక్కన ఒక పండ్ల చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక చిన్న కోతి ఉండేది. ఆ చెట్టు రకరకాల రుచికరమైన పండ్లతో నిండిపోయి ఉండేది. కోతి ప్రతిరోజూ ఆ పండ్లు తింటూ సంతోషంగా జీవించేది. ఒక రోజు ఆ నదిలో ఉండే మొసలి దగ్గరికి వచ్చి, నాకు కూడా కొంచెం పండ్లు ఇస్తావా? అని అడిగింది. కోతి మంచి మనసు కలది కాబట్టి, వెంటనే కొన్ని పండ్లు ఇచ్చింది. ఇలా ప్రతిరోజూ మొసలి దగ్గరికి వచ్చి, కోతి ఇచ్చిన పండ్లు తినేది. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒక రోజు మొసలి తన భార్య దగ్గరకి ఆ పండ్లు తీసుకెళ్ళింది. ఆ పండ్లు తిన్న మొసలి భార్య చాలా ఆశగా, అయ్యో, ఈ పండ్లు అంత రుచిగా ఉంటే, ఆ కోతి గుండె ఎంత రుచిగా ఉంటుందో. దాన్ని నాకు తీసుకురా అని చెప్పింది. మొసలి ఆలోచించి, మరుసటి రోజు కోతిని ఇలా అడిగింది. స్నేహితుడా, నా ఇంటికి వచ్చి భోజనం చేయాలి. రా, నా వెనకాల ఎక్కి నదిని దాటుదాం. కోతి అమాయకంగా ఒప్పుకుంది. కానీ నది మధ్యలో మొసలి తన నిజమైన ఉద్దేశ్యం చెప్పేసింది. నిజం చెప్పాలంటే, నా భార్య నీ గుండె తినాలని కోరుకుంటుంది. అప్పుడు కోతి చాకచక్యంగా స్పందించింది. అయ్యో, కానీ నా గుండె నేను చెట్టుపైనే వదిలేసి వచ్చాను. నీ భార్య కోసం తీసుకెళ్ళి ఇస్తాను, ముందు నన్ను చెట్టువద్దకు తీసుకెళ్ళు. మొసలి నమ్మి కోతిని తిరిగి చెట్టు దగ్గరకి తీసుకెళ్ళింది. వెంటనే కోతి చెట్టుపైనకి ఎగిరి, నవ్వుతూ అంది. మూర్ఖుడా, గుండెను బయట పెట్టి ఎవరూ తిరగరు. నువ్వు నన్ను మోసం చేయాలనుకున్నావు, కాని నా బుద్ధి నన్ను కాపాడింది. మోరల్ నీతి: బలం కన్నా బుద్ధి గొప్పది. Wisdom is greater than strength.